డియర్ ఫ్రెండ్స్, మనందరం రోజు జిమ్కి వెళ్తూ ఉంటాం. జిమ్కి వెళ్ళినప్పుడు రకరకాల ఎక్సర్సైజ్ చేస్తాం. యంగ్స్టర్స్ ముఖ్యంగా లేదా ఎవరైనా జిమ్కి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ వెయిట్స్ ఎత్తడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇలా ఎక్కువ వెయిట్స్ ఎత్తినప్పుడు వాళ్ళకి ఏమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉందా లేదా అనేది మనకు కొన్ని రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ బరువు ఎక్కువ ఎత్తినప్పుడు మనలో జరిగే మార్పు ఏంటంటే, మనలో బ్లడ్ ప్రెషర్ అంటే బీపీ ఒక్కొక్కసారి ఎక్కువగా షూటప్ అవ్వచ్చు. అలా షూట్ అయినప్పుడు మెదడు మీద ప్రభావం చూపించి మెదడులో రకరకాల సమస్యలకు దారితీయచ్చు. మీకు ఎవరికైనా ఎక్కువ బీపీ ఉన్నప్పుడు కానీ, లేదా గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు కానీ, లేదా మెదడుకి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు ఎక్కువగా బరువులు అనేది లిఫ్ట్ చేయకపోవడం మంచిది. రెండోది, ఎక్కువ బరువు ఎత్తినప్పుడు ముఖ్యంగా వెన్నుపూస మీద సమస్య పడే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళకి నడుములో ఉన్న డిస్క్ ప్రొలాప్స్ వచ్చి ఒక్కొక్కసారి ఆపరేషన్ కూడా దారితీయచ్చు. అందుకని మీరు ఎప్పుడైనా సరే జిమ్లో ఎక్కువ బరువులు ఎత్తాలి అనుకుంటే మీకున్న ఏజ్, దాంతోపాటు బీపీ, షుగర్, రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవన్నిటిని పరిగణనలోకి తీసుకొని మెడికల్ అడ్వైస్ ఫాలో అప్ అయ్యి తర్వాత దీని గురించి డెసిషన్ తీసుకోవటం మంచిది. Thank you.